Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ రధసప్తమి స్పెషల్గా సూర్యభగవానికి ఎంతో ఇష్టమైన Godhuma Ravvaతో చేసే 2 రకాల ప్రసాదాలను ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నానండి. చేయడం చాలా సింపుల్. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఉపయోగించే నేను ఈ Godhuma Ravva ప్రసాదాలని చేస్తున్నానండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ Godhuma Ravva ఫస్ట్గా చేస్తున్న ప్రసాదం Godhuma Ravva Kesari అండి. దీనికోసం స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక్క స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక దీనిలో ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకొని వేయించుకోండి. జీడిపప్పు పలుకులు వేగాక దీనిలో ఒక 2 స్పూన్ల వరకు కిస్మిస్ని వేసేసుకొని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక కప్పు వరకు, చిన్న కప్పుతోని ఒక కప్పు వరకు Godhuma Ravvaని తీసుకొని ఆ నెయ్యిలోనే మనం మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలా. అంటే కలర్ అనేది కొంచెం చేంజ్ అవ్వాలండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఏ అంటే మాడితే మనకి కేసరి అంత టేస్ట్గా ఉండదు. ఇలా మనం వేయించుకునేటప్పుడే మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఒక బౌల్ తీసుకొని ఒక 4 కప్పుల వరకు వాటర్ని తీసుకోండి. ఈ వాటర్ని మనం పక్క స్టవ్ మీద పెట్టుకొని మనం బాయిల్ చేసేసుకోవాలి. ఒక కప్పు Godhuma Ravvaకి 4 కప్పుల వరకు వాటర్ అయితే మనకి కరెక్ట్గా కేసరి బాగా వస్తుందండి. ఈ వాటర్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనకి Godhuma Ravva కూడా బాగా వేగిపోతూ ఉంటుందండి. ఇలా వేగిపోయిన Godhuma Ravvaలోనికి మనం వేడివేడి నీళ్లను మనం వేసేసుకోవాలా. చూడండి, Godhuma Ravva అనేది మనకి కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు ఈ Godhuma Ravvaలోనికి నేను వేడి వేడి బాయిల్ చేస్తున్న పక్క స్టవ్లో బాయిల్ అయిపోయింది వాటరు. ఈ వాటర్ని ఆఫ్ చేసేసుకొని మనం కొంచెం కొంచెంగా కళాయిలోని వేసేసుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసేసుకుంటే మనకి పొంగిపోతూ ఉంటుంది. సో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం కలుపుకోవాలండి. మనకి ఎక్కడ గడ్డలు కట్టదు, ఎందుకంటే వేడి నీళ్ళు వేస్తున్నాం కాబట్టి ఎక్కడ ఉంట అనేది మనకి కట్టదన్నమాట. ఇలా మొత్తం నీళ్ళని వేసేసుకున్నాక బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మనం Godhuma Ravvaని ఉడికించుకోవాలి.
ఇప్పుడు మనం దీనిలో బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. నేను ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు రవ్వకి 1.25 కప్పు వరకు నేను ఈరోజు బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి నేను బెల్లాన్ని బాగా కరిగించుకున్నాను. ఒకవేళ మీకు బెల్లంలో ఏమైనా డస్ట్ ఏమీ లేకుండా ఉంటే మీరు నేరుగా 1.25 కప్పు వరకు బెల్లాన్ని రవ్వ ఉడికాక వేసేసుకోవచ్చండి. నాకేమైనా డస్ట్ ఉన్నది అనిపించింది, దానివల్ల నేను బెల్లాన్ని మొత్తం కరిగించుకున్నానండి. ఈలోపు మనకి రవ్వ కూడా బాగా ఉడికిపోయి నీళ్ళంతా ఇంకిపోయాయి. ఇప్పుడు బెల్లాన్ని ఫిల్టర్ చేసేసుకొని ఈ Godhuma Ravvaలోనికి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ Godhuma Ravva కేసరిని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం అంతా బాగా కలుపుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఆ బెల్లం మొత్తం మనం ఈ Godhuma Ravvaకి పట్టేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. అంటే కొంచెం పల్చగా ఉంది కదా, అది థిక్నెస్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మనకి Godhuma Ravva kesari అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది చేయడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది అంతే. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు నచ్చితే దీనిలో కొంచెం వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీరు కేసరి కలర్ బాగుండాలి అని అంటే కేసరి పౌడర్ని కూడా, కలర్ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నీళ్ళంతా ఇంకిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో ఒక పావు స్పూన్ వరకు నేను ఇంకొంచెం నెయ్యిని వేస్తున్నానండి. నెయ్యిని వేసి ఇంకొకసారి బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక దీనిలో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు కిస్మిస్ని, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. చూడండి, నాకు ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది. ఆరిపోయినప్పటికీ మనకి బాగా గట్టిగా వచ్చేస్తుంది మాట కేసరి. ఇప్పుడు దీనిలో నేను వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకున్నాను. వేసేసుకొని ఇంకొక అర స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసేసుకున్నానండి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
స్టవ్ ఆఫ్ చేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం పచ్చకర్పూరాన్ని, చిన్న పచ్చకర్పూరాన్ని కూడా దీనిలో వేసేసుకున్నానండి. మరీ ఎక్కువ పచ్చకర్పూరం వేసుకోకండి, చేదుగా ఉంటుంది. అంటే దేవుడికి మనం నైవేద్యంగా పెడతాం కాబట్టి పచ్చకర్పూరం వేసి పెడితే మనకి చాలా మంచిదని చెప్తారు. ఇలా పచ్చకర్పూరాన్ని కొంచెంగా వేసేసుకొని బాగా కలుపుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. ఇది Godhuma Ravva Kesari. చాలా సింపుల్ రెసిపీ కదండి. ఇప్పుడు Godhuma Ravva Paramannam ఎలా చేస్తారో కూడా వీడియోలో చూపిస్తున్నాను. Godhuma Ravva Paramannam చేసేటప్పుడు చాలామంది గట్టిగా వచ్చేస్తుంది అంటారు. అలా రాకుండా నేను చెప్పే కొలతలతో కరెక్ట్గా చేయండి. మీకు Godhuma Ravva Paramannam అనేది మనకి ఎన్ని గంటలైనా పల్చగానే ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ తీసేసుకొని నేను 1 కప్పు వరకు గోధుమ రవ్వని, 3/4 కప్పు వరకు పెసరపప్పుని వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో ఒక్క 5 నిమిషాలు వేయించుకోండి. అంటే కలర్ రెండు కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు దీనిని వాటర్ వేసుకొని బాగా వాష్ చేసేసుకోవాలా. ఆరిపోయాక మాత్రమే వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో నేను 4 కప్పుల వరకు కాంచి చల్లార్చిన పాలను వేస్తున్నాను. అలానే 1 కప్పు వరకు వాటర్ని వేస్తున్నాను. మొత్తం 1 కప్పు గోధుమ రవ్వకి 5 కప్పుల వరకు నేను పాలు నీళ్ళు కలిపి వేసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలుపుకొని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానివ్వండి. హై ఫ్లేమ్లో అయితే 3 రానివ్వండి, మీడియం ఫ్లేమ్లో అయితే 2 విజిల్స్ రానివ్వండి. ఈలోపు మనం బెల్లాన్ని కరగబెట్టుకుందాం. 1 కప్పు గోధుమ రవ్వకి నేను 1.75 కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగబెట్టుకున్నానండి. ఇలా బెల్లం కరిగి పెట్టుకొని మనం బెల్లం వాటర్ అనేది బాగా ఆరిపోవాలన్నమాట. మనకి వేడివేడిగా బెల్లం వాటర్ అనేది మనం పరమాన్నంలో వేయకూడదు. ఈలోపు కుక్కర్ ఆవిరంతా పోయిందండి. ఇప్పుడు మనం గోధుమ రవ్వని పెసరపప్పుని బాగా కలుపుకొని మనం ముందుగా కరగబెట్టి చల్లార్చి పెట్టుకున్నాం కదా బెల్లం వాటర్ని కూడా దీనిలో వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ని వెలిగించుకొని లో ఫ్లేమ్లో మనం బాగా కలుపుకుంటూ ఒక్క 5 మినిట్స్ ఉంచుకోండి. అంటే బెల్లం వాటర్ అనేది కొంచెం బాగా ఆ రవ్వకంతా పడుతుంది అన్నమాట. నాకైతే ఈ థిక్నెస్ చాలండి. ఈ థిక్నెస్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసేసుకున్నానండి. ఇప్పుడు వేరొక చిన్న కళాయి తీసేసుకొని ఒక 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకున్నాను. 3 స్పూన్ల వరకు నెయ్యిని వేసేసుకొని నేను నెయ్యి కాగాక జీడిపప్పు పలుకుల్ని అలానే కిస్మిస్ల్ని వేసుకొని వేయించుకున్నానండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇందులో వేయించుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగాక మనం ముందుగా తయారు చేసుకున్న పరమాన్నంలో ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని వేసేసుకోవాలి. బెల్లం పరమాన్నం చేయడం అయితే చాలా సింపుల్ అండి. మనకి ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది. ఇలా కుక్కర్లో చేసేటట్టయితే మనకి. రధసప్తమి ఈసారి ఆదివారం వచ్చింది కాబట్టి చాలా విశేషమైందండి. ఎందుకంటే సూర్యభగవానుడికి ఆదివారం విశేష దినంగా చెప్తారు కదా, దానివల్ల ఈ రధసప్తమి అనేది అందరికీ చాలా విశేషంగా ఉంటుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ మనం వేసేసి బాగా కలుపుకోవాలా. ఇప్పుడు దీనిలోనే నేను కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకున్నాను. సో ఈ 2 రెసిపీస్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్య భగవానుడికి మీరు ఏమేమి రధసప్తమి రోజు చేస్తారో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. హ్యాపీ రధసప్తమి.